ఎంపీగా నెగ్గిన వెంటనే గిరిజన యువత గ్రామాలు బదిలీ వలసలు వెళ్లకుండా స్థానిక మండలాల్లో ఉపాధి యూనిట్లు ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అరకు నియోజకవర్గంలో మారేడుమిల్లికి ప్రత్యేక గుర్తింపు మండలంగా గుర్తించేలా కృషి చేస్తానని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మిల్లిలో మీడియాతో మాట్లాడుతూ తెలిపారు అధికారులు వైసీపీ పార్టీకి అనుగుణంగా మారి ఉమ్మడి అభ్యర్థుల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని ఈ విషయంపై ఏసీకి ఫిర్యాదు చేస్తామని గిరిజనులకి అందించాల్సిన నిధులు సైతం ప్రభుత్వం అందించడం లేదని విద్య వైద్యం మారుమూల ప్రాంతాలకి అందించేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని సర్వశిక్ష అభియాన్ ఏకలభ్య స్కూళ్ల ద్వారా విద్యను విస్తృత పరుస్తామని కనీసం మందులు సైతం అందించకుండా పిహెచ్సిలు ఉన్నాయని పేదలకు మెరుగైన ఉచిత వైద్యం అందించేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని అనంతగిరిలో నిన్న సైతం పసిబిడ్డ మృతదేహాన్ని తండ్రి డోలీతో మోసుకు వెళ్తుంటే బాధ కలిగిందని కానీ అధికారులు స్పందించడం లేదని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష మీడియాతో మాట్లాడుతూ టీడీపీలో సామాన్యులకి న్యాయం జరుగుతుందని గిరిజన బిడ్డగా ఆదరించి టీడీపీ టికెట్ కేటాయించిందని ఓటు వేసి ఆశీర్వదించాలని ఎంపీ అభ్యర్థి గీత గారిని అత్యధిక మెజార్టీతో ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలని కోరారు ఈ రోజు మనం చూస్తే ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తే చాలా దురదృష్టకరం ఎందుకంటే రెండు రోజుల నుంచి నేను పర్యటించడం జరుగుతుంది మైక్ పర్మిషన్ లేదని ఆప్ చేయడం జరిగింది కానీ మైక్ పర్మిషన్ మాకు ఉంది మా వెహికల్ కి బైక్ పర్మిషన్ ఉంది ఆ స్పెసిఫిక్గా చూపించడం జరిగింది అలాగే రోడ్డు మీద ఉన్న వెహికల్స్ కూడా కొంతమంది అభిమానులు వాళ్ళందరూ వాళ్ళుగా ఫ్లాగ్స్ లేని కూడా వచ్చినట్టు జరిగింది ఆ వెహికల్ సీజ్ చేస్తామని కార్యకర్తలను బెదిరించి భయపెట్టి అధికారులు కొంతమంది కేవలం అధికారుల దుర్వినియోగాన్ని పాల్పడుతున్నారు ఇవన్నీ కూడా మేము ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ చేయడం జరుగుతుంది మెయిన్ కంప్లైంట్ చేయడం కాదు ఇక్కడ ప్రచారాన్ని అడ్డుకోవడానికి వీళ్ళు అధికారులు అధికార పార్టీకి కొమ్ము కాయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను ఎందుకంటే కోర్టు వచ్చిన సందర్భంగా ఇప్పటికైనా అధికారులు కన్నుదెరవాలి ఒకళ్ళ కింద ఒక నియంత పరిపాలన కింద లేకపోతే ఒకళ్ళ ఆజ్ఞల చేత ఇక్కడికి వచ్చి రికార్డింగ్లు చేసి ఇది ప్రైవేట్ రిసార్ట్ కేవలం మా కార్యకర్తలే కాదు వేరియస్ టూరిజం కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మేము ఒక్క రూమే తీసుకున్నాం ఇక్కడ ఓన్లీ భోజనాలు పెట్టుకున్నాం రిసార్ట్లో ఆ భోజనాలకు కూడా వాళ్ళు ఏమి ఇప్పటి వరకు నేనేమి నామినేషన్లు ఎవరూ వేయలే పార్టీ కార్యక్రమాలు చేసుకునే అధికారం అందరికీ ఉంది అండ్ అది ప్రొసీజర్ ని ఎవరూ కూడా గైడ్ లైన్స్ మేము ఫ్లాన్ చేయట్లేదు అయినా కూడా బెదిరించడానికి ట్రై చేసి కార్యకర్తల్ని ఇప్పుడు కూడా ఇంకా దుర్మార్గపు అరాచక పాలన ఆపట్లేదు దీని మీద తీవ్రంగా కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది అండ్ ఫర్దర్ చూడాలంటే ఈ రోజు చూస్తుంటే మనం చూస్తున్నాం ఇక్కడ మారిడి బెల్లిలో చాలా మంది నాన్ ట్రైబల్స్ ఉన్నారు ట్రైబల్స్ ఉన్నారు గిరిజనులకు అందవలసిన ఏ బెనిఫిట్ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది అసలు అందకపోవడం ఈరోజు చాలా శోచనీయకరం ఒక్కళ్ళకి కూడా ఇల్లు రాలేదని చెప్పడం జరుగుతుంది నా మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పడం జరిగింది ప్రతి ఒక్కడికి కూడా సొంత ఇల్లు సహకారం చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి కళ ఏదైతే ఉందో అది నెరవేర్చడానికి ఆఖరి బొట్టు కూడా ప్రజలకు చేర్చడానికి నేను వారధిగా వ్యవహరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది అలాగే మనం చూస్తుంటే ఇక్కడ పీహెచ్సి లో మెడికల్ సెంటర్లో మందులు లేని పరిస్థితి చూస్తున్నాము అండ్ విద్య చాలా చాలా ఈ రోజు స్కూల్స్ మూసివేయడం వల్ల చాలా మంది పిల్లలకి విద్య డెనై అయిన పరిస్థితి చూస్తున్నాం మనం కాబట్టి విద్యా వైద్యం విషయంలో కూడా నా మేనిఫెస్టో పర్టికులర్లీ ఏంటంటే గిరిజన ప్రాంతం మారుమూల ప్రాంతాలకు కూడా విద్య హండ్రెడ్ పర్సెంట్ విద్యా సదుపాయాలు అందాలి ఏకలవ్య స్కూల్స్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది అలాగే ఇక్కడున్న స్కూల్స్ లో కూడా కంప్లీట్ సర్వశిక్ష అభియాన్ ద్వారా అయితేనే నిధులు కేటాయించడం ద్వారా అయితేనే సెంట్రల్ గవర్నమెంట్ ఆపరేట్ చేస్తుంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ద్వారా మనం అది అచీవ్ చేస్తామని చెప్పి ఆశిస్తున్నాను రెండోది వైద్యం ప్రతి రెండు కిలోమీటర్లు ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలని నరేంద్ర మోడీ గారు కల అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా ఆదేశాలు జారీ చేయడం జరిగింది కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు పట్టించుకోకుండా వైద్యం అన్నది ఈ రోజు అందని పరిస్థితి మనం చూస్తున్నాము ఉన్నా సరే డాక్టర్లు లేకపోవడం లేకపోతే అసలు మందులేకపోవడం అసలు నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే సౌకర్యాలు కల్పిస్తుందో దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకుండా ఆ నిధులు కూడా మళ్లించి ఈ రోజు ఒక దుర్మార్గపు పాలన ఇక్కడ చూస్తున్నాం కాబట్టి ఇప్పటికీ డోలమొత్తలు తప్పట్లేదు నిన్ననే అనంతగిరిలో ఒక బిడ్డను భుజంలో డోల డోలమొత్త చేసి తీసుకొచ్చిన పరిస్థితి చూస్తున్నాము చనిపోయిన బిడ్డని సో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఈరోజు చావులు కూడా గిరిజనుల చావులు కూడా ఈ ప్రభుత్వాన్ని కదిలించలేకపోతున్నాయి ఎలాగ ఇప్పుడు ఇంకా ప్రభుత్వం ప్రజలు ఎలాగ గద్దజించడానికి రెడీ అయ్యారు ఈ దుష్ట ప్రభుత్వాన్ని ఇంటికి సాగరంపడానికి సో ఇది హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వ నిధులతో మన రాష్టంలో పర్టికులర్లీ అరకు ప్రాంతంలో ఏదైతే షెడ్యూల్ ఫైవ్ ఏరియాగా అరకు ప్రాంతం ఉందో అక్కడికి ప్రతి రూపాయి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఏదైతే వస్తుందో అది ఇక్కడ చేర్చడానికి నేను హండ్రెడ్ పర్సెంట్